ఆడవారు చేయకూడని కొన్ని అమంగళమైన పనులు. వీటిని చేయకుండా ఉంటే చాలా మంచిది. మిట్ట మధ్యాహ్న సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ స్నానం చేయకూడదు. అలాగే ఎవరి పాదాలను కూడా దాటుకుంటూ కానీ తొక్కుతూ కానీ వెళ్ళకూడదు. స్త్రీలు చిన్నపిల్లలను ఎడమ చేత్తో అస్సలు కొట్టకూడదు. అదేవిధంగా మంచం మీద కూర్చొని అస్సలు భోజనం చేయకూడదు, ఏదీ తినకూడదు. తిన్న తర్వాత వేళ్లను చీకటం, నాకడం లాంటి పనులను అస్సలు చేయకూడదు. కొందరు కుర్చీలో కానీ మంచం మీద కానీ కూర్చుని కాళ్ళను ఊపుతారు, అలా చేయకూడదు. ఆహార పదార్థాలను ఒళ్ళో పెట్టుకొని అస్సలు తినకూడదు, అది లక్ష్మీదేవి స్థానం. అలాగే విడిచిన బట్టలని అస్సలు ధరించకూడదు. ఆడవాళ్ళు ఎప్పుడు పరిశుభ్రంగా ఉండాలి. దాంతోపాటు సంధ్యా సమయం దాటిన తర్వాత గంతులు వేయకూడదు, బొట్టు లేకుండా ఉండకూడదు. గోళ్లను ఇంట్లో కత్తిరించకూడదు. శుక్రవారం పూట అస్సలు కత్తిరించకూడదు. అసలు సంధ్యా సమయంలో ఆడవారు నిద్రించకూడదు. అలాగే పవిత్ర స్త్రీలతోటి ఇతర స్త్రీలతోటి గొడవలను అస్సలు పెట్టుకోకూడదు, గొడవలు పడకూడదు.